భాస్కర శతకం. అవని విభుండు నేరుపరియై చరించిన కొల్సువారెట్ల అవగుణులైననేమి పనులన్నీయు చక్కగా చేకూరు వారి చేతనే. ప్రవిమల సీ నీతిశాలియగు రాముని కార్యము మర్కటంబులే తవిలి ఒనర్పవే జలధి దాటి సురారుల దృంచి భాస్కరా. భాస్కరా, గొప్ప రాత రాజనీతిజ్ఞుడైన రాముని కార్యమును వానరులే పూనుకొని సముద్రమును దాటి లంకానగరమును ప్రవేశించి రాక్షసులను వధించి సీతను తెచ్చినట్టి ఘనకార్యాన్ని సాధించారు. అట్లే రాజు నేర్పరి అయినచో సేవకులు అల్పులైనను ఏమాత్రము లోటు జరగదు. వారి చేతనే కార్యములన్నింటినీ తాను సాధించుకొని తీరగలడు. ఇక్కడ కార్యదక్షత, నాయకత్వ లక్షణాలను వివరించడం జరిగింది. నాయకుడు సమర్థుడైతే తన అనుచరులందరినీ ఏ విధంగానైనా కార్యోన్ముక్తులను చేసి కార్యసాధన చేయగలడని కవి ఉపదేశం.